Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా ఒక ఎకరం. అయితే ఈ యొక్క ఒక ఎకరం ల్యాండ్ కలిగినటువంటి ఓనరు తన పేరు శివకాశిరెడ్డిగా చెప్పి ఉన్నారు. అయితే ఆ యొక్క ఓనరు మనకి ఈ యొక్క ల్యాండ్ అనేది పంపించడం జరిగింది ఈ యొక్క మన యొక్క ఛానల్ యొక్క మెయిల్ ఐడి ద్వారా. అయితే ఈ యొక్క ల్యాండ్ ఒక ఎకరంలో తను ఏం సాగు చేస్తున్నారంటే ఈ యొక్క ల్యాండ్లో మొత్తం కూడా 4 వెరైటీలు ఉన్నాయి. అందులో ఒకటి బంతి మొక్కలు, అదేవిధంగా రెండవదిగా మిరప, అదేవిధంగా మధ్యలో ఆకుకూరలు గోంగూర, అదేవిధంగా పాలకూర సంబంధించినటువంటి ఈ యొక్క కొద్ది 1 ఎకర్ ల్యాండ్లోనే ఆ యొక్క ఓనర్ అయితే ఈ మొత్తం కూడా కల్టివేషన్ అయితే చేస్తున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా వీడియో తీసి అయితే పంపించలేదు, అంటే 1 ఎకర్ మొత్తం కూడా, ఎందుకంటే డిస్టెన్స్ని కవర్ చేయలేక ఈ యొక్క ల్యాండ్ ఓనరు తనకు దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ట్రీస్ అనేవి తీసి పంపించారు ఆ యొక్క ల్యాండ్లోనే. కాబట్టి చూడటానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ యొక్క ల్యాండ్. చూడండి, ఈ యొక్క బంతి పూలు, అదేవిధంగా మిగతా చిన్న చిన్న మొక్కలు అవి ఉండటం వల్ల అయినప్పటికీ ఆ యొక్క మిరప మొక్కల క్రాప్ అనేది చాలా మంచిగా వచ్చి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది తను వేరే స్టేట్లో తను జాబ్ చేసుకుంటా ఉండి ఉన్నారు. అయితే తనకి అగ్రికల్చర్ చేయటం అంటే చాలా ఆసక్తి అంట ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్కి. అయితే తను ఆ జాబు పని మీద వెళ్ళటం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది సరిగ్గా పట్టించుకోకపోవటం వల్ల మధ్యలో కలుపు మొక్కలు ఇవన్నీ రావటం వల్ల ఆ యొక్క వేసినటువంటి మొక్కలన్నీ కూడా సరైన దిగుబడి రాకపోయినందువల్ల ఆ యొక్క ఓనర్ మనకేం చెప్పి ఉన్నారంటే ఈ యొక్క ల్యాండ్ని ఎవరికైనా లీజ్కి ఇవ్వాలనుకుంటున్నారంట. అది 5 years కానీ 10 years కానీ. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలనుకుని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీరు ఖచ్చితంగా మీరైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరియు మన ఛానల్ మెయిల్ ఐడి ఇస్తున్నాను, ఆ మెయిల్కి చేయండి. మరియు నిన్న పెట్టిన వీడియో కూడా సేల్ అయితే అయ్యి ఉన్నది. కాబట్టి మీరు ఎవరైనా సరే ల్యాండ్ తీసుకోవాలనుకున్న వారు మీరు ఖచ్చితంగా అయితే తీసుకోండి. ఎందుకంటే ఈ యొక్క వైజాగ్ అనేది భవిష్యత్తులో మంచి ఇది ఒక డిస్టిక్ క్యాపిటల్ సిటీ కాబోతున్నందువల్ల ఈ యొక్క ల్యాండ్ అయితే చాలా డెవలప్ అయితే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోండి. అయితే ఈ ల్యాండ్ మనకి పంపించిన ఓనర్ ఏ ఊరు నుంచి అంటే ఏ డిస్టిక్ నుంచి పంపించారంటే ఇది విశాఖపట్నం, అదేవిధంగా కోటవురట్ల మండలం జల్లూరు అనే విలేజ్కి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అయితే ఈ యొక్క రేట్ వచ్చేసరికి మొత్తం కూడా 7 లక్షలు ఉంది రేట్ వచ్చేసరికి. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ చాలా తక్కువ కాస్ట్కి లభిస్తుంది. ఎందుకంటే ఒకే క్రాప్ కాదండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇందులో క్రాప్స్ అనేవి పండించడం వల్ల మనకి దిగుబడి ఒక క్రాప్ మీద కాకుండా ఇంకో క్రాప్ మీద అనేది వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ అయితే లీజ్కి అయితే తీసుకోండి. మీరు ప్రస్తుతానికైతే ఖచ్చితంగా ఈ యొక్క ఓనరు మనకు తెలియపరిచిన విధంగా ఆ యొక్క లీజుకి సంబంధించినటువంటి మనీ కూడా మీరు తనకు ఒకేసారి పే చేయాలని చెప్పి ఉన్నారు. మొత్తం కూడా 5 ఇయర్స్కి సంబంధించినటువంటి కూడా మొత్తం కూడా అగ్రిమెంట్ రాసుకోమని చెప్పి ఉన్నారు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్, మళ్ళీ చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ చేసే ఏ వీడియో అయినా సరే కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ అనేది ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. కాబట్టి మీరు ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. లైక్ చేయటం మర్చిపోకండి. Thank you for watching friends.